Hello all, welcome to OJAS Skill India powered by Digital Mahila. ఈరోజు మనతో Madhavi Reddy, a certified financial planner ఉన్నారు. మరిన్ని వివరాలు ఆవిడని అడిగి తెలుసుకుందాం రండి.
నమస్తే అండి.
As a women financial planning గురించి ఎంత నాలెడ్జ్ అండ్ అవేర్నెస్ అవసరం అనేది మీ మాటల్లో మాకు వివరించండి.
షూర్ అండి. అంటే ఫైనాన్షియల్ ప్లానింగ్‌లో చాలా మంది ఎస్పెషల్లీ వుమెన్ గురించి మనము అడ్రెస్ చేద్దాము. సో వుమెన్ ఏంటంటే ఎమోషనల్ డెసిషన్స్ తీసుకుంటారు. మనకు తెలిసిందే కదా! We used to be very emotional. So ఈ ఫైనాన్షియల్ డెసిషన్స్ అనేటప్పటికి ప్రాక్టికల్‌గా మనం ఉండకుండా ఎమోషనల్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల మనం చాలా మిస్టేక్స్ అండి చేసేస్తూ ఉన్నాము. సో ఒక్కసారి ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ ద్వారా, ఒక సెషన్స్ ద్వారా మనం గాని కొంచెం నాలెడ్జ్ గాని తెచ్చుకుంటే ఇంకా బెటర్ ప్లానింగ్ చేయొచ్చు. అంటే మనం సంపాదిస్తున్నాం, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చేసింది, డౌటే లేదు, మనందరికీ కూడా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చింది, మనం అందరం సంపాదిస్తున్నాం. బట్ ఇంకొంచెం లెవెల్, నెక్స్ట్ లెవెల్ నేర్చుకోవాలండి. మనం అందరం ఏంటంటే వచ్చిన దాన్ని మనం ఏ విధంగా కానీ మనం ఖర్చులు కానీ లేకపోతే సేవింగ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ప్లాన్ చేసుకుంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వైపు తప్పకుండా వెళ్ళాలండి. ఎందుకంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏంటంటే మీకు డబ్బులు ఆగిపోయినా మీ లైఫ్ ఆగకూడదు. మీ దగ్గర ఇన్కమ్ ఉందనుకోండి, మీ దగ్గర కార్పస్ ఉందనుకోండి, సో మీ ఇన్కమ్ కొంచెం అప్ అండ్ డౌన్ అని మన బిజినెస్ లో తెలుసు కదండి, ఒకసారి ఇన్కమ్ వస్తుంది, ఒకసారి ఇన్కమ్ తగ్గిపోతూ ఉంటుంది. సో తప్పకుండా ఒక కార్పస్ అనేది, ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది ఉన్నట్లయితే we can have a better choices, better decisions అనేవి మనకి బ్యాకప్ ఉండడం వల్ల మనం ఇంకా ముందు ముందుకు వెళ్ళి మంచి మంచి డెసిషన్స్ అనేవి తీసుకోవచ్చు. బిజినెస్ పరంగా కానీ పర్సనల్ లైఫ్ లో కానీ మనకు బ్యాకప్ ఉన్నట్లయితే తీసుకోవచ్చు. సో దీని గురించి మీరందరూ కూడా ఈ మనీ రూల్స్ ఏంటి, ఈ రేషియోస్ ఏంటి, ఈ పర్సనల్ ఫైనాన్సెస్ సంబంధించిన చాలా వివరాలు మీరు తెలుసుకోవాలంటే ఈ సెషన్ మీరు ఫాలో అవ్వచ్చు.
అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఫైనాన్స్ ప్లానింగ్ అంటే ఏముంటుందిలే అనే ఒక ఆలోచన అందరిలో ఉంటుంది. ఫైనాన్స్ గురించి, మన ఫైనాన్స్ గురించి మనకు తెలుస్తుంది, వీళ్ళు ఏం చెప్తారు అని.
అవును, అది ఈజీయే కదా. అవును,
బట్ అక్కడ నేను ఈ రోజు మీ సెషన్ అటెండ్ అయ్యాక అర్థమైంది ఏంటంటే అందరికీ కామన్ రూల్స్ ఉన్నాయి ఇన్ ఫైనాన్స్.
అవునండి,
సో అవి must and should everyone should know about it.
అవును అవును అవును,
అది ఏంటంటే బిజినెస్ వాళ్ళకి కానీ లేకపోతే శాలరీడ్ కానీ అందరికీ ఒకేలా వర్తిస్తాయా
సాలరీ, అవును. అంటే బిజినెస్ పీపుల్కి సాలరీడ్ పీపుల్కి డిఫరెన్స్ ఏంటంటే బిజినెస్ పీపుల్కి మరీ ఇన్కమ్ అన్ఈవెన్గా ఉంటుంది, ఒకేసారి హ్యూజ్ అమౌంట్ వస్తుంది. అది సాలరీడ్ వాళ్ళకి రాదు. సాలరీ వాళ్ళకి ఎప్పుడు ఈక్వల్ అమౌంట్ ఆఫ్ ఇన్కమ్ అనేది వస్తుంది, కానీ బిజినెస్ వాళ్ళకి చాలా హ్యూజ్ అమౌంట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కసారి ఇన్కమ్ కూడా ఉండదు బిజినెస్ లో, ఒక్కోసారి ఇన్కమ్ అసలు రాదు.
బిజినెస్ లో.
ఎందుకంటే సీజన్ వైజ్ ఉంటుంది కదండి. ఒక సీజన్ లో చాలా హై సంపాదిస్తారు, ఒక సీజన్ లో చాలా తక్కువ, ఒక సీజన్ లో అయితే అసలు బిజినెస్ ఉండదు. ఒక్కోసారి కాంపిటీషన్ ఎక్కువగా ఉండడం వల్ల మన బిజినెసెస్ ముందుకు వెళ్ళకపోవడం వల్ల కూడా మనం కొన్ని రోజులు దాన్ని ట్రాన్స్ఫర్మేషన్ స్టేజ్ అంటాం. అంటే ఈ బిజినెస్ ని కొంచెం ట్రాన్స్ఫర్మేషన్ స్టేజ్ చేసి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇన్కమ్ తగ్గిపోతుందండి. అది బిజినెస్ వాళ్ళకి ఇంకా ఛాలెంజింగ్ గా ఉంటుంది. సాలరీడ్ పీపుల్ కి ఏంటంటే అప్స్ అండ్ డౌన్స్ అంత ఎక్కువ ఉండవు, అలానే సేమ్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇంట్లో కూడా ఫైనాన్షియల్ డెసిషన్ తీసుకునేటప్పుడు ఇంట్లో హస్బెండ్ కానీ లేకపోతే సన్ కానీ వీళ్ళే ముందుంటారు.
వాళ్ళు
డెసిషన్ మేకింగ్ అంతా కూడా ఎందుకు వీళ్ళని ఇన్వాల్వ్ చెయ్యరు అంటే మీరే కొంచెం వెనకబడతారు. ఎందుకంటే నాకు వీటి గురించి ఏం తెలుసు, నాకు స్టాక్స్ గురించి ఏం తెలుసు, మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏం తెలుసు, తర్వాత ఇన్సూరెన్స్ గురించి నాకేమీ తెలియదు కదా, నేను మాట్లాడితే వాళ్ళ నా డెసిషన్స్ ఎంతవరకు తీసుకుంటారు అనే నాలెడ్జ్ లేకపోవడం వల్ల వెనక్కి వెళ్ళిపోతారండి. సో దీన్ని చాలా సింప్లిఫై అండి. మీరు ఎవ్వరూ ఇది చాలా కాంప్లెక్స్, ఈ సబ్జెక్ట్ ని మనం నేర్చుకోలేము, అంత ఈజీ కాదని ఫీల్ అవ్వడానికి ఏమీ లేదండి. It is very very simple వేలో మీకు అర్థమైనట్టుగా, మీకు అర్థమైన లాంగ్వేజ్ లో మేము కొన్ని సింపుల్ రూల్స్, సింపుల్ టిప్స్ చెప్తాము. So that is most important. అదొక్కటి గుర్తుపెట్టుకున్న మీ వరకు మీరు మీ ఫైనాన్సెస్ ని బడ్జెటింగ్ కానీ, లేకపోతే మీ లిక్విడిటీ కానీ, అసెట్స్ కానీ, లైబిలిటీస్ కానీ అన్నీ కూడా ఫైనాన్షియల్స్ ని కానీ నీట్ గా ప్లాన్ చేసేసుకునే చిన్న సింపుల్ వే చెప్తామండి, సింపుల్ గా అర్థమయ్యేటట్టు. సో అందరూ కూడా దీంట్లో కానీ మీరు జాయిన్ అయితే మీకు అస్సలు కాంప్లెక్స్ గా ఉండదు, ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
Thank you so much అండి.
Thank you.